హలో, చాక్లెట్తో ఉండా?
ఏం చేస్తున్నావు?
చాక్లెట్ అంటే నేనా అండి?
నీకు ఈ సిటీలో చాక్లెట్లు దొరకవు కానీ వచ్చిన లంచ్కి తీసుకెళ్ళు. రొమాంటిక్ లంచ్, మన ఇద్దరమే ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదు. సో ఇదన్నమాట చాక్లెట్.
నా పేరు అష్టలక్ష్మి అండి, బ్రాకెట్లో అమ్ములు.
నారాయణ.
నా తమ్ముడు ఆదినారాయణ.
నారాయణ.
ఇది నచ్చిందా నీకు?
చాక్లెట్ ఎవరికైనా నచ్చుతుంది.
చేయి తీయమని చెప్పు.
ఏంటోరా తీయమన బుద్ధి కావట్లేదు. ఆయన నా నడు మీద చెయ్యేసిన దగ్గర నుంచి.
నడు మీద చేయేశాడా? ఎప్పుడు?
తర్వాత కౌగులించుకున్నారు కూడా.
కౌగులించడం? అమ్మో, ఈ కూర నేను విడలేకపోతున్నాను. వెంటనే వెళ్ళి నాన్నగారు చెప్పేస్తా ఉంటూ.
చెప్పు, నేను కూడా చెప్తాను.
ఏమని?
నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్లోంచి ఎగ్గు తీసుకున్నావు.
సరే సరే, నువ్వు నా నారాయణ ముచ్చిపో, నేను నీ నారాయణ ముచ్చిపోతాను. ఎవరితో చెప్పకని కాలు పట్టుకుంటాను.
చెయ్యి తీసి మాట్లాడొచ్చు.
ఆ నారాయణ
ముద్దొస్తున్నారా?
శిరీష, నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి? It's very bad no. నీకేమైనా అవుతుందేమో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఎవరి బ్యాచి?
పప్పు గిప్పన్నావంటే కప్పు లేచిపోద్ది దుష్టు నారాయణ.
వీడెవడు మినీ మహానాడులో ఉన్నాడు?
ఈడెవడు నారాయణ, మన కామిక్ రిలీఫా?
రేయ్ దద్దోజనం, కొట్టానంటే బొజ్జ బద్దలైపోద్ది.
ఏయ్, నీతో నాకు మాటలు ఎందుకే నారాయణ? నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వు, వీటిని శపిస్తా.
ఏంటి శపిస్తావా?
వద్దండి, రే వద్దురా, మీరు పర్మిషన్ ఇవ్వకండి. వీడి శాపం చాలా పవర్ఫుల్ అండి.
ఏంటి అంత పవర్ఫుల్లా?
అయ్యో అవునండి.
పర్మిషన్.
ఏంట్రా వీడు ఒక పర్మిషన్ అడగటం, మీరు పర్మిషన్ ఇవ్వటం, వీడు వద్దండి వద్దండి అంటాం. ఏంట్రా పర్మిషన్ ఇస్తే ఇచ్చేయండి.
నారాయణ వెయిటింగ్. నారాయణ
ఇవ్వండి సార్, ఇవ్వండి పర్మిషన్ ఇవ్వండి.
పర్మిషన్ గ్రాంటెడ్ రా.
Thank you Narayana. Narayana Narayana Narayana.
అబ్బా శపించడం అంటే చెంబు తీసుకొని కొట్టడం రా.
శాంతి.
చెప్పరా మేనేజర్.
ఆ కడపోడు మన రెస్టారెంట్లోనే ఉన్నాడయ్యా.
అయితే నేను చెప్పినట్టుగా చెయ్యి.
అలాగేనయ్యా.
ఈ సిటీలో మీ పది మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా. మీరు ఒకరిని చంపాలి. మనిషికి పది లక్షలు, మొత్తం కోటి రూపాయలు నా ముందు పెట్టుకుని ఉన్నా. ఇప్పుడు ఆ నా హోటల్లోనే ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం, నా ముందున్న కోటి తీసుకెళ్ళటం.
వాడిని చంపడానికి ఎవడెవరితో ఫోన్ చేయాలా?
నారాయణ, మొహమాటం లేకుండా తిను.
ఆ నారాయణ, నారాయణ నారాయణ, మొహమాట పడి దేహమా ఇది?
లంచ్ మధ్యలో బయటకు పంపించేస్తారేంటి?
Sorry, bugs problem, please.
Hello
Sirisha, ఎక్కడున్నారు?
లంచ్ చేస్తున్నా.
ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది. మీరు అక్కడున్నట్టు వాడికి తెలిసిపోయింది. ఆ గంగయ్య బ్రదర్ తల మీద కోటి రూపాయలు పెట్టాడు. వాళ్ళు వస్తున్నారు, బ్రదర్కి చెప్పు, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి.
Oh my God.
Narayana, restaurant అంతా ఖాళీ అయిపోయిందే.
ఓయ్ అమ్మలక్కలోయ్.
నువ్వు ఆ గంగా నంబర్కి ఫోన్ చేయి.
ఎందుకు?
ఏ చేయి. ఒరే గంగా, నువ్వు నా తల మీద కోటి రూపాయలు ఎట్టడం, రెస్టారెంట్ క్లోజ్ చేయడం, వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీ నీ దగ్గరికి తీసుకురావడం, ఇదంతా ఎందుకులే కానీ నువ్వు ఆడనే ఉండు, నేను ఆడకే వస్తా. డబ్బులు ఆడనే ఉంచు, వాళ్ళని ఆడకే రమ్మను. టైం కలిసి వస్తుంది, మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది.
ఏమైంది?
ప్రోగ్రామ్ మారింది.
నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా?
అయ్యో అమ్మ నారాయణ,
డబ్బు సంపాదించాలనుకున్నా కోటి రూపాయలు వస్తుంటే ఎందుకు వదులుకుంటా?
డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
డబ్బు కోసం ఏమైనా చేస్తా. నేను ఏడున్నా మీరు ఏడుంటారు. డబ్బు సంగతి నేను చూసుకుంటా.
ఆగు.
ఏయ్, ఇంతకుముందే తన్నులు తిన్నావు కదరా, చస్తావు.
ఏయ్, అండ్ వేసేసి పైకి డబ్బు తీసుకోండి. ఏంట్రా?
ఈ పోటుగాళ్ళకి నువ్వు కోటిస్తానంది.
రేయ్ ఆవేశపడబాకా.
వీళ్ళ సిటీలో బెస్ట్ అన్నావు.
రేయ్ రా, నేను చెప్పేది వినరా. రారా, ఆగరా, ఆగమని చెప్తుంటే ఆగరా
నైనా వేసేస్తాను.
ఆ కోటి రూపాయలు నాదే, మీకు అభ్యంతరం లేకపోతే తీసిపోతా.
అని చెప్తున్నా. ఆగు, నువ్వు తీసుకుపోవయా, నువ్వు ఉండరా.
నైనా
కింద నుంచి పై దాకా కనపడ్డాడు కనపడ్డాడుగా కొట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చాడు. ఆడికి లొంగడంలో తప్పు లేదు, నువ్వు తీసుకుపోవయా. అర్జోలికి వెళ్ళకరా, కుక్క సాగు చేస్తావు రేయ్.
చూసినావా? ఈడికా నువ్వు లొంగి పొమ్మంది. చూసినావా?
కడపడా ముసలోణ్ణి, నే పోతున్నా, నా ఆఖరి కోరిక తీర్చు.
ఏందో చెప్పు.
ఒక ఫోన్ నెంబర్ చెప్తా, నా కలిపి.
ఆ చెప్పు గంగన్న.
ఈ కడపడు నన్ను నా సామ్రాజ్యాన్ని కూల్చేశాడు, నా కొడుకుని చంపేశాడు. నేను పోతున్నా, పెత్తనకు చెప్పు, కడప నిడిచిపెట్టదు.
రేయ్, ఫోన్ పెద్దనకీరా.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
ఈడు చెప్పిన కడప నేనే.
నువ్వు ఎవడో కానీ లెక్క పెట్టుకో, రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకో. రేపు నీకు పోస్ట్ మార్టం జరుగుతుంది. డాక్టర్లు నీ బాడీలోంచి పాతిక బుల్లెట్లు బయటికి తీస్తారు.
ఎదిరించేదానికి దమ్ము లేనోడే బెదిరించేదానికి కొత్త కొత్త మాటలు ఎత్తుక్కుంటాడు.
నీ టైం దగ్గర పడింది.
రేయ్, నీకు టైం బాగుండి ఈడలేవు. ఉండుంటే నీకు ఇవాళ పుచ్చలేచేది, రేపు పోస్ట్ మార్టం జరిగేది. రేయ్, నాతో పెట్టుకున్న వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు. నువ్వు పెట్టుకున్నావు, నీకు చావు మూడింది. ఇది నా వార్నింగ్ కాదు, అల్టిమేటం.
డ్రింక్స్ బ్రేక్ అయిపోయింది కదా, ఈ ఓవర్లో వికెట్ ఎగిరిపోద్ది, స్కోరు డామని పడిపోద్ది. మన బెట్టింగ్ పది వేలు.
ఏంటా ఇది? బిర్యానీలో బొద్దింకి వచ్చింది.
అవునా? మా హోటల్లో బొద్దింకులు ఉండవే, మిడతలు ఉంటాయి, చూస్తే అయ్యే బాగుంటాయి. ఏ ఓవర్లో వికెట్ పడిపోద్దో, ఏ ఓవర్లో సిక్స్ కొడతారో మనం ముందే ఊహించగలం. అదే మన సిక్స్త్ సెన్స్. డబ్బు గురించి నువ్వు ఆలోచించుకు, అది ఎప్పుడు మన బ్యాక్ ప్యాకెట్ లో ఉంటది. యా, బెట్టింగ్ నేను ఆల్వేస్ రెడీ. అవును, నేను చెప్తున్నాను కదా. యా, పర్సు నీదా తమ్ముడు? ఎవర్రా మీరంతా? బాబా!
ఆ కడపోడు ఏడ్నే ఉంటాడని చెప్పారు, ఎక్కడ రావాడు?
డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
కడపలో ఉప ఎన్నికలు ప్రకటించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి అడిగి తెలుసుకుందాం. సాయి, చెప్పండి, ఈసారి కడప ఉప ఎన్నికల్లో అధికార పార్టీ రెబల్ అభ్యర్థి దేవేందర్ రెడ్డి నుంచి ఎలాంటి సవాల్ ఎదుర్కొంటుంది?
ఆ శ్రావణి, అవినీతి ఆరోపణలను ఎదుర్కొని పార్టీ టికెట్ ని పోగొట్టుకున్న మాజీ ఎమ్మెల్యే దేవేందర్ రెడ్డి కడపలో రెబల్ గా పోటీ చేస్తున్నాడు శ్రావణి. అయితే ఆయన ఓటర్లని ఎంతవరకు తన వైపు తిప్పుకోగలడు అనేది అనుమానమే శ్రావణి.
రైట్ సాయి, కానీ కడపలో పేదవాళ్లకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ మంచి వ్యక్తిగా పేరున్న డాక్టర్ నిర్మలాదేవి ఆయనకి మద్దతు ఇస్తున్నారని వినపడింది. అది ఎంతవరకు నిజం?
అదే నిజమైతే ఆయన గెలుపు ఖాయం శ్రావణి. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్లు ఆమెని ఒక మదర్ తెరిసాలా చూస్తారు. ఒక్కసారి ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఎవరికి ఓటేయమంటే వాళ్ళకే ఓటేస్తారు ఇక్కడ ప్రజలు.
నిర్మలమ్మ, నువ్వు నాకు మద్దతు ఇస్తావు.
అన్నా అన్నా ఆకలేస్తుందన్నా, తినేదానికి ఏదైనా పెట్టన్నా ప్లీజ్ అన్నా.
ఒరే, మీ అమ్మా నాన్నెక్కడా?
మా అమ్మ చచ్చిపోయినది, మా నాన్న జైలుకెళ్ళినాడు.
అయ్యో, సరే నాతోరా.